ఈవీ ఇండస్ట్రీలో కని విని ఎరగని ఒక సరికొత్త టెక్నాలజీ మార్కెట్లోకి అందుబాటులో రాబోతుంది. ఒక్కసారి ఊహించుకోండి, పన్నెండు నిమిషాలు ఛార్జింగ్ పెడితే ఎనిమిది వందల కిలోమీటర్ల రేంజ్. అంటే ఈవీలో రేంజ్ సమస్యలకి ఒక సమాధానం దొరికినట్టు అవుతుంది. LG కంపెనీ మరియు మరికొంతమంది శాస్త్రవేత్తలు కలిపి ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని డెవలప్ చేశారు. మరి ఏంటా బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. తాజాగా కొరియా యొక్క Advanced Institute of Science and Technology K A I S T మరియు LG ఎనర్జీ సొల్యూషన్ ఒక అత్యాధునిక లిథియం మెటల్ బ్యాటరీని అభివృద్ధి చేశారు. ఇది ఈవీ ఇండస్ట్రీలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతుందని చెప్తున్నారు. ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ సహాయంతో ఒక ఈవీ వాహనాన్ని పన్నెండు నిమిషాల్లోనే ఛార్జింగ్ చేసుకోవచ్చు. అంటే పెట్రోల్ బంక్ ను ఇంధనం నింపే సమయంలో దీన్ని పోల్చుకోవచ్చు. ఒక్కసారి ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణించగలవచ్చు. సాధారణంగా లిథియం అయాన్ బ్యాటరీలు గరిష్టంగా ఆరు వందల కిలోమీటర్లు వెళ్ళగలిగే సామర్థ్యం మార్కెట్లో లభిస్తుంది. ఇక వీటి యొక్క జీవితకాలం మూడు లక్షల కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే సుమారుగా మూడు వేల నుండి నాలుగు వేల ఛార్జ్ సైకిల్స్ అన్నమాట. అలానే లిథియం బ్యాటరీ ప్యాక్ యొక్క ఎనర్జీ డెన్సిటీ చూసుకున్నట్లయితే కేజీకి ఐదు వందల వాట్ అవర్ల వరకు ఎనర్జీ డెన్సిటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. అయితే LG కంపెనీ వాళ్ళు డెవలప్ చేసిన బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ సాధారణ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీతో పోల్చుకున్నట్లయితే రెండు రెట్లు ఎక్కువ ఎనర్జీ డెన్సిటీతో ఉంటుందని చెప్తున్నారు. ఇక ధర పరంగా చూసుకున్న ప్రస్తుతం లిథియం బ్యాటరీ ప్యాక్ యొక్క ధర కిలో వాట్ అవర్ కి అంతర్జాతీయ మార్కెట్ లో నూట యాభై ఒక్క డాలర్లుగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ ధర వంద డాలర్ల వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక భారతదేశంలో యావరేజ్ గా కిలో వాట్ అవర్ కి పదివేల రూపాయల వరకు ఈ బ్యాటరీ ప్యాక్ ధరలు అయితే ఉన్నాయి. ఇక సాధారణ లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ లో మనకి గ్రాఫైట్ యానోడ్ ను ఉపయోగిస్తారు. కానీ ఈ కొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీలో లిథియం మెటల్ యానోడ్ వాడుతున్నారు. అయితే లిథియం మెటల్ బ్యాటరీలో డెండ్రైట్స్ అని పిలువబడే చెట్టు ఆకారంలోని స్ఫటికలు ఏర్పడే సమస్య ఉంది. ఇది బ్యాటరీ భద్రతను ప్రభావితం చేస్తుంది. ఇది మీకు చూపిస్తున్న ఇమేజ్ ఏదైతే ఉందో ఇది సరికొత్త ఆర్కిటెక్చర్ తో వీళ్ళు బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేస్తున్నారు. ఇక LG కంపెనీ వాళ్ళు కేఐఎస్టి వాళ్ళతో కలిపి ఈ సమస్యను పరిష్కరించడం కోసం ఒక సరికొత్త ఎలక్ట్రోలైట్ పదార్థాన్ని సృష్టించారు. దాని పేరే కోహిసియాన్ ఇన్హిబిటింగ్ లిక్విడ్ ఎలక్ట్రోలైట్. ఇది డెండ్రైట్స్ ఏర్పడకుండా నిరోధిస్తుంది. మీరు ఈ ఫోటో ఏదైతే గమనిస్తున్నారో ఎగ్జాక్ట్ గా ఇదే LG కంపెనీ వాళ్ళు శాస్త్రవేత్తలతో కలిపి తీసుకొచ్చిన సరికొత్త lithium ion battery pack technology. దీని ద్వారానే డెండ్రైల్ సమస్యకి పరిష్కారం తీసుకొస్తామని చెప్తున్నారు. లిథియం బ్యాటరీ ప్యాక్స్ లో ఇలాంటి డెండ్రైల్స్ లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి డెండ్రైల్స్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసమే LG కంపెనీ వాళ్ళు శాస్త్రవేత్తలతో కలిసి ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేశారు. ముఖ్యంగా ఇలాంటి డెండ్రైల్స్ ఫామ్ అవడానికి కారణం చూసుకున్నట్లయితే ఫాస్ట్ గా చార్జ్ చేసినప్పుడు ఇలాంటి డెండ్రైల్స్ లాంటివి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే బ్యాటరీ ప్యాక్ లైఫ్ అయ్యే కొద్దీ కూడా ఈ డెండ్రైల్స్ లాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇక దానికి పరిష్కారం కోసమే LG కంపెనీ వాళ్ళు సరికొత్త బ్యాటరీ ప్యాక్ ని డెవలప్ చేశారు. దీన్ని సాధారణ లిథియం బ్యాటరీ ప్యాక్ తో పోల్చుకున్నట్లయితే దీని యొక్క ఎనర్జీ డెన్సిటీ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. సాధారణ లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ యొక్క ఎనర్జీ డెన్సిటీ చూసుకున్నట్లయితే కేజీకి మూడు వందల what hour గా ఉంది. బట్ సరికొత్త లిథియం మెటల్ బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉందో దీంట్లో కేజీకి ఐదు వందల వాట్ అవర్ల వరకు ఎనర్జీ డెన్సిటీ ఉంటుందని చెప్తున్నారు. ఎప్పుడైతే ఒక లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ యొక్క ఎనర్జీ డెన్సిటీ బాగా పెరుగుతుందో దానివల్ల వెహికల్ యొక్క బ్యాటరీ ప్యాక్ సైజ్ చిన్నదైనప్పటికీ ఎక్కువ రేంజ్ ఇచ్చే అవకాశం అయితే కలుగుతుంది. రేంజ్ తో పాటుగా వెహికల్ యొక్క బరువును కూడా తగ్గించుకోవచ్చు. ఇలా వెయిట్ తగ్గించి రేంజ్ పెంచడం వల్ల కస్టమర్లకి తక్కువ ధరలోనే ఎక్కువ రేంజ్ ఇచ్చే ఈవీ వాహనం సాధ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుత భారతదేశ ఈవీ మార్కెట్ చూసుకున్న రెండు వేల ఇరవై సంవత్సరానికి భారతదేశంలో ఈవీ మార్కెట్ సుమారుగా ఏడు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. రెండు వేల ముప్పై సంవత్సరానికి భారతదేశ ప్రభుత్వం ముప్పై శాతం ఈవీ వాహనాలు భారతదేశ రోడ్ల మీద ఉండాలని ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకున్న పరిస్థితి. ఇక ప్రస్తుతం భారతదేశ ఈవీ మార్కెట్ లో కార్ల విభాగాలను చూసుకున్నట్లయితే టాటా కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ కార్ల విభాగంలో నెక్సాన్ ఎలక్ట్రిక్ కార్లో ఎల్ఎఫ్పి బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. అలానే భారతదేశంలో ఎలక్ట్రిక్ టూ వీలర్ సెగ్మెంట్ లో అత్యధికంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు అమ్ముడైన ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కూడా తమ ఎలక్ట్రిక్ స్కూటర్ లో లిథియం అయాన్ కెమిస్ట్రీని అయితే ఉపయోగిస్తున్నారు. టాటా నెక్సాన్ వంటి ఎలక్ట్రిక్ కార్ లో మన ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే ఒక గంటలో ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఛార్జింగ్ చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. ఇక ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ ని కూడా ఓలా సంబంధించిన హైపర్ ఫాస్ట్ ఛార్జర్ సహాయంతో అయితే కూడా సుమారుగా ఒక గంట నుంచి గంటన్నర సమయంలో ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. కానీ ఎల్జీ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చిన ఈ బ్యాటరీ ప్యాక్ ని ఈ ఎలక్ట్రిక్ వాహనాలు ఉపయోగిస్తే గనక పది నిమిషాల లోపులోనే ఎలక్ట్రిక్ వాహనాల్ని ఛార్జింగ్ చేసుకునే సాధ్యమవుతుంది. అలానే ఈవీ వాహనాల్లో గనక ఎనిమిది వందల కిలోమీటర్ ఇచ్చే వాహనాలు దొరికితే గనక భారతదేశంలో ఛార్జింగ్ స్టేషన్ నెట్వర్క్ కూడా మరీ ఎక్కువ కూడా అవసరం ఉండక్కర్లేదు. ఎందుకంటే కావాల్సిన రేంజ్ ఎనిమిది వందల కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం ఉన్నప్పటికీ కూడా కస్టమర్లు ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రస్తుత భారతదేశంలో దొరుకుతున్న మూడు వందల కిలోమీటర్ల నుంచి ఐదు వందల కిలోమీటర్ల వరకు ఉన్న ఎలక్ట్రిక్ కార్ల రేంజ్ ని ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు పెంచుకునే అవకాశం ఉంటుంది, ఒకవేళ ఈ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని మన భారతదేశ మార్కెట్ లో ఇంట్రడ్యూస్ చేస్తే గనక. అలానే ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ ద్వారా సిఓటి ఎమిషన్ ని మరింతగా తగ్గించే అవకాశం కనిపిస్తుంది. ఇంధన దిగుమతులు తగ్గించుకోవచ్చు. ఇక ఇప్పటికే భారతదేశంలో టాటా కెమికల్స్ వంటి సంస్థలు భారతదేశంలో లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ ని డెవలప్ చేస్తున్నారు. రిలయన్స్, అదాని వంటి సంస్థలు కూడా బ్యాటరీ సెల్ ఫ్యాక్టరీలను నిర్మించాలని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నారు. ఇక భారతదేశంలో పిఎల్ఐ స్కీమ్ ద్వారా ఎవరైతే భారతదేశంలో ఈవీ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ కానీ ఈవీ వెహికల్స్ ని డెవలప్ చేస్తారో వాళ్ళకి ప్రత్యేక ఇన్సెంటివ్స్ ని కూడా అందిస్తున్నారు. అలా భారతదేశంలో ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని కనుక ఇక్కడ తీసుకొస్తే భారతదేశ ఈవీ ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లే అవకాశం ఉంటుంది. అయితే ఈ బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ తీసుకురావడం వల్ల కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. మొదటిది, ఇంత పెద్ద బ్యాటరీ ప్యాక్ ని పన్నెండు నిమిషాల్లో ఛార్జ్ చేయాలంటే గనక మెగా ఛార్జర్లు అవసరం. కానీ ప్రస్తుతం మన భారతదేశంలో అత్యధిక పవర్ఫుల్ ఛార్జర్ చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎనభై కిలోవాట్ల వరకు ఛార్జర్లు అందుబాటులో ఉన్నాయి. బట్ పన్నెండు నిమిషాల్లో ఎలక్ట్రిక్ వాహనాన్ని ఛార్జ్ చేయాలంటే కనీసం ఒక వెయ్యి కిలోవాట్ల ఛార్జర్ అవసరం అవుతుంది. మరి ఇంత శక్తి ఉన్న ఛార్జర్ ని ఇన్స్టాల్ చేయాలంటే దానికి తగ్గట్టుగా గ్రిడ్ కూడా సపోర్ట్ చేయాలి. దీనికోసం అత్యాధునిక కూలింగ్ సిస్టమ్లు కూడా అవసరం. ఇక ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ ఏదైతే చెప్తున్నారో ఈ బ్యాటరీ ప్యాక్ యొక్క రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా లిథియం బ్యాటరీ ప్యాక్ ధరలు తగ్గుతూ వస్తున్నాయి. అలా కాలంతో పాటుగా లిథియం బ్యాటరీ ప్యాక్ ధరలు కూడా మరింత తగ్గితే ఈవీ వాహనాలు అందుబాటు ధరల్లో ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ అందుబాటులోకి రావడం వల్ల మనకి మరింత ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ అందుబాటులోకి రావాలి. అలా వచ్చినప్పుడు మన ఈవీ ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్ కు వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. కేవలం పది పన్నెండు నిమిషాల్లో ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జ్ చేసే అవకాశం ఉంది కాబట్టి మరింత ఎక్కువ మంది కస్టమర్లు ఈవీపై ఆసక్తి చూపించే అవకాశం ఉంటుంది. కానీ ఇంత ఫాస్ట్ ఛార్జింగ్ చేయాలంటే ఎలక్ట్రిక్ వాహనాల యొక్క లైఫ్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? దీని గురించి యాజ్ ఆఫ్ now studies లో ఎటువంటి సమాధానం అయితే కనిపించట్లేదు. అలానే ఇంత ఫాస్ట్ ఛార్జింగ్ చేయాలంటే దాని తగ్గట్టుగా ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఒక ఛాలెంజ్ గానే మిగులుతుంది. దానికి కావాల్సిన నిర్వహణ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏదేమైనప్పటికీ భారతదేశ మార్కెట్లోకి ఇలా పన్నెండు నిమిషాల్లో ఛార్జ్ అయ్యే బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీని అందుబాటులో తీసుకొస్తే అటు ఈవీ ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్ కు వెళ్లే అవకాశం ఉంటుంది. కాకపోతే బ్యాటరీ ప్యాక్ సంబంధించిన ధరలు, ఈవీ వాహనాల యొక్క పెరిగిపోయే రేట్లు, అలానే ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒక ఛాలెంజ్ గా మారే అవకాశం ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇంత అల్ట్రా ఫాస్ట్ ఛార్జ్ అయ్యే ఎలక్ట్రిక్ వాహనాలు వస్తే ఈవీ ఇండస్ట్రీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇవి LG మరియు రీసెర్చర్లు తీసుకొచ్చిన సరికొత్త బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీ పూర్తి సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చలేదే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, A I content కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.